ఈరోజు మనం ఎక్కడికొచ్చామో తెలుసా? తెలుగువారి అతిపెద్ద matrimony service Telugu matrimony retail స్టోర్‌కి. ఇక్కడ ఉన్న మన స్టోర్ మేనేజర్‌తో మాట్లాడితే, వాళ్ళు ఈ రీటైల్ స్టోర్‌కి నేరుగా విజిట్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. Telugu matrimony ఆన్‌లైన్ మరియు ఆఫ్‌లైన్ సేవల్లో నెంబర్ 1. ఆంధ్రప్రదేశ్, తెలంగాణల్లో 25కు పైగా రీటైల్ స్టోర్స్ కలిగి మనకు కావలసిన సదుపాయాలు కల్పిస్తున్నారు. Telugu matrimony retail store Malakpet, Banjara Hills, Habsiguda, Ameerpet, కార్ఖానాల్లో కూడా ఉన్నాయి. ఇంకా JNTU, Dilshuk Nagar metro స్టేషన్లో కూడా ఉన్నాయి. ప్రతి రీటైల్ అవుట్లెట్లో ప్రత్యేక శిక్షణ పొందిన స్టోర్ మేనేజర్స్తో పాటు Relationship Experts మీ సంబంధం కనుగొనడంలో సహాయపడతారు. ఈ రీటైల్ స్టోర్స్లో కన్సల్టేషన్ నుంచి కస్టమర్ సపోర్ట్ వరకు అన్ని విధాల సహాయం మీకు ఖచ్చితమైన నమ్మకం కల్పిస్తుంది. అలాగే మీ అభిప్రాయం సేకరించి మెరుగైన సేవలు అందిస్తారు. Telugu matrimony గత 25 సంవత్సరాలుగా విజయవంతంగా సేవలు అందిస్తున్న అతిపెద్ద సంస్థ. కాబట్టి నేరుగా మన స్టోర్ మేనేజర్‌తోనే వెళ్ళి మాట్లాడదాం. నమస్తే అండి.
చాలా మందికి ఆన్‌లైన్ రిజిస్ట్రేషన్స్‌లో ఎన్నో అనుమానాలు, భయాలు ఉంటాయి. వాళ్ళందరి కోసం మేము మీ ప్రొఫైల్ అంతా ఆన్‌లైన్‌లో క్రియేట్ చేసి, ఎలా చెక్ చేసుకోవాలో చూపించి, మా దగ్గర ఉన్న సర్వీసెస్ ఏంటి, ప్యాకేజెస్ ఏంటి, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, దాంట్లో మళ్ళీ ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి, అవన్నీ కూడా మేము మీకు ఇక్కడ గైడ్ చేస్తాం మాది.
ఓకే. Telugu matrimony రకరకాల ప్లాన్స్ అందిస్తుంది. అందులో 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు ప్యాకేజెస్ అందుబాటులో ఉన్నాయి. అలాగే మరో 2 సర్వీసులు పొందవచ్చు. అదే సెల్ఫ్ సర్వీస్ మరియు అసిస్టెడ్ సర్వీస్. ఈ సెల్ఫ్ సర్వీస్‌లో మీ ప్రొఫైల్స్‌ని ఎలా నమోదు చేసుకోవాలి, వేరే వాళ్ళ ప్రొఫైల్స్‌ని ఎలా చూడాలి, అలానే ఈ matrimony యాప్‌ని ఎలా ఉపయోగించాలి అనే దానిపై పూర్తి అవగాహన లభిస్తుంది. ఈ అసిస్టెడ్ సర్వీస్‌లో సేవలు అంకితభావం మరియు అనుభవం ఉన్న రిలేషన్‌షిప్ మేనేజర్ వారానికి ఒకసారి మీకు నచ్చిన ప్రొఫైల్స్ పంపించి మీ జీవిత భాగస్వామిని కనుగొనడంలో సహాయం చేస్తారు. ఇప్పుడే మీ దగ్గరలో ఉన్న Telugu matrimony రీటైల్ స్టోర్‌కి వెళ్ళి మీ పిల్లల perfect match ని వెతకండి.